కొరకోటి రాగం రావమ్మ, మోడిపోయిన రమణయ్య,
మళ్ళా
ఆడ వచ్చిన వాళ్ళు అమౌంట్ కూడా చెప్పారు.
వేముల మస్తానమ్మ, రమ్మ,
లక్ష మూడు వందల
కాతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి,
పన్నెండు
ముద్దులూరు సుబ్బరామరాజు, శిరీష, మన ఏటాని మొన్న విజయవాడ విజయవాడ అష్టి శిరీష, ఆవిళ్ళ అరుణ.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పద్నాలుగు మందికి పదహైదు లక్షల అరవై వేలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు పెన్షన్లు కూడా ఎన్ని కష్టాలున్నా ఒకటో తారీఖు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలనే కాన్సెప్ట్లో ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నాం. గతంలో పది రోజులుగా పదిహేను రోజులుగా ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. ఈరోజు కరెక్ట్గా ఒకటో తారీఖు సెలవు వస్తే కూడా ముందు రోజే ఇస్తున్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరు తెచ్చిచ్చినా తూచా తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి నిధి నుంచి వీళ్ళందరికీ కూడా చెక్కు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన. గతంలో ఇలాంటివి లేవు. ఎక్కడా పదివేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి ఎక్కడా పదివేలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని గుర్తించి ఎక్కడైనా బయట ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకందరూ కూడా బిల్లులు తెస్తే పెట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది.